ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదికకు ఇప్పటి వరకు 43 ఫిర్యాదులు రావడం జరిగింది. ఇందులో town planning, engineering, public health, అదేవిధంగా టిడ్కో హౌసెస్ సంబంధించి వివిధ రకాల రిప్రజెంటేషన్ ఇచ్చారు. వీటన్నిటికీ సంబంధించి కూడా సకాలంలో సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి సంబంధిత అధికారులు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా టిడ్కోలకు సంబంధించి ఇప్పటికీ ఎవరినైతే గతంలో కర్టైల్మెంట్ కింద వెళ్ళారో వారు తిరిగి మళ్ళీ ఇల్లు ఇవ్వాలని చెప్పి కోరుతున్నవారు. అదేవిధంగా కర్టైల్మెంట్ కింద తీసేసిన వాళ్ళు వారు కట్టినటువంటి బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ తిరిగి ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నటువంటి వారు. దాంతోపాటు ఈ మధ్యకాలంలో గత 2 వారాలుగా శానిటరీ వర్కర్స్ స్ట్రైక్ చేస్తుండడం వలన శానిటేషన్ సంబంధించిన సమస్యల గురించి కూడా దృష్టి తీసుకురావడం జరిగింది. అయితే ఈ సందర్భంగా నగర ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. శానిటేషన్ వర్కర్స్ యొక్క కొరత దృష్ట్యా శానిటేషన్ అనేటువంటిది రాత్రులు పగలు శానిటరీ విభాగం అంతా కూడా సెక్రటరీలు అందరూ కలిసి చేస్తున్నారు. అయినా ప్రజలు ఈ వారి ఇళ్లలో ఉన్నటువంటి చెత్తను ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద కాలువల్లో పడవేయకుండా మీ స్ట్రీట్ కార్నర్స్లో కానీ లేదా కాంపాక్టర్ బిన్స్ కానీ పెట్టున్నారు. దయచేసి ఆ బిన్స్ వద్ద కనుక మీరు వేసినట్లయితే అది గార్బేజ్ లిఫ్టింగ్కి సులువుగా ఉంటుంది. దయచేసి ప్రజలందరూ కూడా సహకరించాలి. అదేవిధంగా శానిటరీ వర్కర్స్ మీ ప్రాంతాల్లో శానిటేషన్ యాక్టివిటీ చేస్తున్నప్పుడు వారికి కూడా మీ యొక్క మోరల్ సపోర్ట్ ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి ప్రజలందరూ కూడా శానిటరీ వర్కర్స్కి, శానిటరీ సిబ్బందికి సహకరించండి. ఈ నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడానికి మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పి కోరుతూ ఉన్నాను.
సార్, ఈ శానిటేషన్ వర్కర్స్ సంబంధించిన సమస్య దగ్గర 14 రోజులు దాటిపోయింది కదా, దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకున్నారు ప్రభుత్వం తరపు నుంచి కానీ?
శానిటరీ వర్కర్స్ సంబంధించి ఇప్పటికే మంత్రి గారు వారితో చర్చలు చేయడం జరిగింది. అదేవిధంగా పలు దఫాలుగా నేను కూడా నా యూనియన్ నాయకుల్ని రమ్మని చెప్పి పిలిపించడం జరిగింది. అయితే మంత్రి గారు చెప్పింది ఏంటంటే ఇప్పుడున్నటువంటి శానిటరీ వర్కర్స్ ఏ ఒక్కరికి కూడా వారి ఉపాధికి ఇబ్బంది లేకుండా వారు ప్రస్తుతం ఏ విధానంలో అయితే కొనసాగుతున్నారో ఆప్కాస్లో కార్పొరేషన్ ద్వారా జీతాలు పొందుతున్నారో అదేవిధంగా వారు రిటైర్మెంట్ వరకు అదేవిధంగా పొందుతారు. వారు ఎవరిని కూడా కాంట్రాక్ట్ పద్ధతి కిందకి తీసుకెళ్ళడం కానీ లేదా వీరిని కాంట్రాక్టర్ కింద తరలించేటువంటి ఆలోచన లేవు. అది ఎప్పటికీ జరగదు. అయితే ఒక స్పెషల్ శానిటేషన్ టేకప్ చేయడానికి కోసం ఒక నమూనాగా ఒక వార్డుని తయారు చేయడం కోసం ఒక తాత్కాలిక టెండర్ పిలుచున్నారు. అయితే దాంట్లో కూడా వీళ్ళే ఎవరైనా వీళ్ళు ప్రస్తుతం ఉన్నటువంటి శానిటరీ వర్కర్స్లో ఎవరైనా ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే వారే దాన్ని వర్క్గా కాంట్రాక్ట్ వర్క్గా తీసుకొని కూడా చేయొచ్చు అని చెప్పి మంత్రి గారు చెప్పున్నారు. కాబట్టి ఇది పూర్తిగా కాంట్రాక్టర్ వర్కర్స్కి అనుకూలంగా శానిటరీ వర్కర్, ప్రస్తుతం ఉన్నటువంటి శానిటరీ వర్కర్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారి చేతే వారే కూడా ఈ వర్క్ను టేకప్ చేసుకోవడానికి కూడా వెసులుబాటు కల్పిస్తామని చెప్పారు. కాబట్టి దయచేసి వారు కూడా దీన్ని గమనించి ఎవరికి ఎటువంటి ఉపాధి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ లేకపోతే మరొక రకమైనటువంటి ఆలోచనలు కానీ ఇందులో లేవు. కాబట్టి దయచేసి వారు దీన్ని గమనించి విధుల్లోకి జాయిన్ అయ్యి నగర పరిశుభ్రతను కాపాడడంలో పాల్పంచుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే వారు మన మంత్రి గారిని కలిసినప్పుడు కూడా వాళ్ళు చెప్పారు.